ఆంధ్రప్రదేశ్లో ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి గంట ఎక్కడ చూసినా కూడా దాడులు, హత్యలు, అత్యాచారాలు, ప్రతీకారాలు, దౌర్జన్యాలు ఇవి తప్పిస్తే పరిపాలన ఎక్కడ లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేదు. ప్రతిరోజు ఈ అవాంఛనీయ సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నిజానికి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటే ప్రతిరోజు ఒక ఐదారు ఐదారు వీడియోలు చేయొచ్చు యూట్యూబ్ ఛానల్లో. సో ఇక రీసెంట్గా చంద్రబాబు నాయుడు యొక్క దివాలు కోరుతనానికి, ఒక నీచ నికృష్టమైన పరిపాలనకి మరో నిదర్శనం ఏంటంటే, రీసెంట్గా ఏడాది పరిపాలన కంటి కంప్లీట్ అయిన సందర్భంలో వైసీపీ నిర్వ నిర్వహించిన వెన్నుపోటు దినానికి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిన తర్వాత దాన్ని డైవర్ట్ చేయటానికి దాన్ని డైవర్ట్ చేయటానికి అమరావతిని మరొకసారి వాడుకున్నాడు. ఏ రకంగా వాడుకున్నాడంటే, రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒక రిలీజ్ చేసిన సర్వే రిపోర్ట్లో సెక్స్ వర్కర్ల విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో ఉన్నదని ఒక రిపోర్ట్ వెల్లడి వెల్లడించారు. సో దాని మీద సాక్షి సాక్షి ఛానల్ సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఒక డిబేట్ పెట్టారు. ఆ డిబేట్లో ఒక ప్యానలిస్ట్, కృష్ణరాజు అనే ప్యానలిస్టు తన యొక్క అభిప్రాయాలను చెబుతూ ఈ సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన సర్వే రిపోర్ట్ గురించి మాట్లాడుతూ అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో సెక్స్ వర్కర్లు ఉన్నారని వాళ్ళు చెప్పారు. సో దానికి ఈయన ఒక అబ్యూజ్ లాంగ్వేజ్ ఏం మాట్లాడిందంటే, నిజానికి అమరావతి అనేది దేవతల రాజధాని కాదు, వేశ్య రాజధాని అనే మాట అతని నోట్లంగా వచ్చింది. నిజానికి ఆ మాట అనడం చాలా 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 తప్పు. వెంటనే కొమ్మినేని శ్రీనివాసరావు గారు అలాంటి మాటలు మాట్లాడకూడదని చెప్పి దా వెంటనే అతన్ని వారించిండు. నిజానికి అతన్ని వారించకుండా మా ఈయన కూడా దానికి ముసిముసి నవ్విన ఏమైనా నవ్వి, ఎందుకంటే టీ ఫైవ్ సాంబశివరావు, వెంకటకృష్ణ మూర్తి వీళ్ళందరూ జగన్ గారి మీద, భారతి గారి మీద ప్రతిరోజు అబ్యూజ్ లాంగ్వేజ్ మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళు ముసిముసి నవ్వు ముసిముసి నవ్వులు నవ్వుతూనే ఉంటుంటారు. అవి గత పది సంవత్సరాల నుంచి డిబేట్లలో జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇక్కడ కొమ్మినేని శ్రీనివాసరావు ఒక బాధ్యాయుతమైన జర్నలిస్ట్ పదవిలో ఉండి ఇమ్మీడియట్గా అతని మాట్లాడిన మాటలను ఖండించిండు, వారించిండు. మరి ఇక్కడ అసలు కొమ్మినేని శ్రీనివాసరావుకి ఇంకా అతన్ని ఏ రకంగా మీరు అరెస్ట్ చేస్తారు? మళ్ళీ దాన్ని ఏం చేసిర్రు వీళ్ళ ఎల్లో మీడియాలలో, టీవీ ఫైవ్లో, ఏబిఎన్లో పదే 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 దాన్ని అమరావతి అమరావతి దేవతల రాజధాని, దాన్ని వీళ్ళు సాక్షి యాజమాన్యం వైఎస్ జగన్ గారు, భారతి గారు దీన్ని కావాలని వేరే వేశ్య రాజధాని అనే మాటను వీళ్ళే అనిపించారని క్రియేట్ చేసి దాన్ని సాక్షికి ముడిపెట్టి, వైసీపీ పార్టీకి ముడిపెట్టి జగన్ గారిని బ్లేమ్ చేయడానికి దీన్ని ఒక రాజకీయంగా వాడుకున్నారు. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు యొక్క నీచ నికృష్ట దరిద్రపు రాజకీయాలకి నిదర్శనమే ఈ అసలు ఆయన ఆయన అన్న మాట ఒక్కసారి, కృష్ణరాజు అన్న మాట ఒక్కసారి అయితే వీళ్ళు ఎల్లో మీడియా ఛానల్లో ఒక వందల వేల సార్లు అమరావతి మీద విషం కక్కింది. నిజానికి నిజానికి అమరావతిని వాడుకున్నది చంద్రబాబు నాయుడు. దరిద్రపోయిన నీచమైన రాజకీయాలకు care of address Chandrababu Naidu.